తథావిధో భూత్వా స్థాతవ్యం యత్ర కుత్రచిత్. కీటో భృంగ ఇవ ధ్యానం యథా భవతి తాదృశః. భ్రమరం గురించి చింతించుట వలన కీటకం భ్రమర రూపం చెందునట్లు శిష్యుడి గురించి గురువు చింతించుట వలన శిష్యుడు గురుస్వరూపమగుతున్నాడు అంటున్నది. అంటే ఇక్కడ గురువు నిత్యము శిష్యుడి యొక్క యోగక్షేమాల గురించి చింతించాలి. గురుస్థానం అంటే నాకు సింహాసనం వేశారు కదా, బంగారు కిరీటం పెట్టారు కదా, ఆరతులు ఇస్తున్నారు కదా, పండ్లు తెస్తున్నారు కదా, ఇవి కాదు. గురువు అంటే శిష్యుడి యొక్క పూర్ణ బాధ్యత గురువు చూపించగలగాలి. గురువు శిష్యుడి కోసం తప్పించగలగాలి, శిష్యుణ్ణి చింతించగలగాలి, శిష్యుల యొక్క కష్టాలను పోగొట్టాలని ఇంటెన్షన్ పడగలగాలి. అతడు గురుస్థానంకి అర్హుడు, మిగతా వాళ్ళు కాదు. నీ సావు నువ్వు సావు, నీకు మంత్రం ఇచ్చినా నువ్వు చేసుకుంటే బతుకుతావు లేకపోతే పోతావు అంటే అది గురుత్వం కాదు. నీ పానానికి నా పానం అడ్డేస్తా, నువ్వు బేఫికర్ ఉండు అనేవాడు గురువు. బాబా తాత్యా ప్రాణానికి అడ్డేసిండు. మిన్ను విరిగి నీ మీద పడ్డాను చెలించకు, నేనున్నా అన్నాడు బాబా, అభయం ఇచ్చిండు. ఒక నిజమైన గురువులు, శక్తి పరులైన గురువులు ఏమంటారంటే, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఉండు, ఓర్పు వహించు, మిగతాది మేము చూస్తామంటారు. అది కావాలా నిజమైన గురుత్వం అంటే అది. ఎటువంటి గురువును పట్టుకోవాలంటే ఒక గురువు ఇటువంటి అభయం ఇస్తున్నాడా, నిలబడుతున్నాడా, శిష్యుడి కోసం తన యొక్క సర్వస్వము ఒడ్డుతున్నాడా? ఎంతసేపు శిష్యులు గురువుకి ఏం చేయాలనేది ఉన్నాయి చాలా వరకు. అసలు గురువు ఎట్లుండాలనేది లేదు, తక్కువ ఉంటాయి. ఒక గురువు కూడా ఎట్లుండాలనేది ఉన్నది సూత్రం. ఒక గురువుకు ఒకటే ఒక లక్షణం ఏముండాలంటే శిష్యుడి కోసము పరితాపం చెందాలి, శిష్యుడి కష్టం తనదిగా భావించాలి, శిష్యుడి యొక్క మోక్షమే తన లక్ష్యంగా ఉండాలి, గురువు లక్ష్యంగా ఉండాలి. అది నిజమైన గురుత్వము, నిజమైన బాధ్యత. అది గురు శిష్య సంబంధము అనబడుతుంది. మిగతాది అనబడదండి. అది పేరుకే గురువు, పేరుకే శిష్యుడు. ఉన్నామా ఉన్నాం, పోయినామా పోయినాం, ఏడాదికి ఒకసారి వచ్చినామా వచ్చినాము.
ఆశీర్వాదం పొందినామా? పొందినాము, సాలిగా మళ్ళా గురు పౌర్ణమి దాకా tata bye bye see you అన్నట్టుంటుంది. ఇది కాదు, అది శిష్యరికం కాదు, అది గురుత్వము కాదు. ఇంతగా ఉంటుంది గురువు యొక్క బాధ్యత. అందుకే దీక్ష అంటే మామూలు దీక్షలాగా, మాలలేసుకునే దీక్షలాగా కాదు ఇది. గురువుతో దీక్ష పొంది గురువును పొరపాటును కూడా మరవకుండా నీ జీవితంలో గురువును అంటిపెట్టుకొని ఉంటూ ముందుకు సాగడంను నిజమైన గురు భక్తుడు అంటారు, నిజమైన గురు శిష్యరికము అంటారు. అందుకోసం మీరు దీక్ష తీసుకోవాలి. ఒక్కసారి మీరు దీక్ష పొందితే, దీక్ష పొందిన తర్వాత ఏమంటారంటే, దీక్ష పొందితే ఎట్లుంటుందట? ఎవరు చెప్తారంటే కబీర్ దాస్ చెప్తున్నాడు. కబీర్ దాస్ వేరే రాగం. హిందీలో తన కబీర్ దోహాలలో చెప్తున్నాడు. చూడండి ఏం చెప్తున్నారు. దోహా హిందీ. पहले बुरा कमाई के बांधी विष की पोट, कोटि कर्म फल में कट जलाया गुरु की ओट। जम द्वारे पर दूत सब करते की छातीते, कबहू ना भूतता फिरता चारों खानी। చెడు చెడు కర్మలెన్నియో చేసి విషపు మాటను జీవి తలకెత్తుకొనును. చెడు కర్మలు ఎన్నో చేసి విషపు మాటలను జీవి తలకెక్కించుకొనును. విషపు మాటలు అంటే ఏంది? నిన్ను పొల్యూట్ చేసేటి, నిన్ను డైల్యూట్ చేసేటి, నీ యొక్క శక్తులను నిర్వీర్యం చేసేటివి, నీకు కర్మలు పెంచేటివి విషపు మాటలు. దేవుడి దగ్గరికి పోతా నువ్వంటే ఎందుకు పోతావు, పని లేదా కుసో, ఇది విషపు మాట. నేను గురువు తానికి పోతున్నా, నీకో పని లేదా గురువుకో పని లేదు, కుసో చక్కగా ఇంట్లో వాన పడుతున్నది, ఇది విషపు మాట. తలకెక్కించుకొని చెడిపోతున్నాం. ఏమిటికి? చెడు కర్మలెన్నో చేసి, చెడు కర్మలు ఎన్నో చేశాము, ఇంకా విషపు మాటలు నెత్తికి పెట్టుకుంటున్నాం. గురువు శరణు చేరిన క్షణము చే నశించును. చెడు కర్మలు ఎప్పుడు నశిస్తాయట? గురు శరణము కోరగనే, గురు శరణు చేరిన క్షణమునే నశించును. వాని కోట్లాది కర్మలు యమద్వారమున కడ దూతలెల్లరు. వాడి కోట్ల కర్మలు గురువు శరణు చేరిన క్షణము నశిస్తాయి. ఇవి గురువును శరణు వేడుదామని, గురువు చరణాలను ఆశ్రయిద్దామని కొంతమంది జీవులు వస్తూ ఉంటే విషపు మాటలు నెత్తిలకెక్కించే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఆహా, ఈ మాయ ఎంత కమ్మగా ఉన్నది అంటున్నాడు. యమద్వారము కడ దూతలెల్లరు జీవిని యాతనలు పెట్టుదురెంతయో. చెడు కర్మలు తీసుకుపోతారు యమద్వారం. యముడు వస్తాడు, యమద్వారంకు తీసుకుపోతారు, యమదూతలు వస్తారు. వారి నుండి విడుదల పొందజాలరెన్నటికీ నాలుగు శ్రేణులందే తిరుగాడుచుండును. ఈ కర్మలున్నాయి, కోట్లాది కర్మలు చేసుకున్నావు, అవి నశింపజేసుకోవాలనేది మాత్రం లేదు. ఇంకా నువ్వు ఏం చేస్తున్నావయ్యా? విషపు మాటలు తలకెక్కించుకొని గురువుకు దూరం అవుతావా? ఒరే పిచ్చివాడా, నువ్వు గురువుకు దూరం అవుతే నీ కర్మల యొక్క లెక్కలను ఎవడు చూస్తాడు? నీ కర్మలను ఎవడు కాలుస్తాడు? నీ కర్మలను నశింపజేసుకునే మార్గం ఎవడు చెప్తాడు? నీతో సత్కర్మలు ఎవడు ఆచరింపజేస్తాడు? నీకు యముడి యొక్క బాధలను ఎవడు నశింపజేస్తాడు? ఎప్పటి వరకు నువ్వు ఈ యొక్క గురు శరణు పొందవో వారి నుండి విడుదల పొందలెన్నటికీ. నీకు యముడు నుంచి విడుదలనే లేదు. నాలుగు శ్రేణులందే తిరుగాడుచుండును. నాలుగు శ్రేణులందే అంటే ఇందాక బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ నాలుగు వర్ణాలు అంటాం కదా, ఆ నాలుగు వర్ణాల జాతులలో పుడతారు చస్తారు, పుడతారు చస్తారు.
అని కబీర్ దాస్ అంటున్నాడు. చూశారు, దీక్ష యొక్క గొప్పతనం ఏమిటి అంటే నీ కర్మ కాలిపోతుంది. దీక్ష సాధన చేసిన ప్రతిసారి నీ సంచిత ప్రారబ్ధ కర్మలు పోతాయి. గురు వచనం పాటిస్తున్నప్పుడు, గురువు చెప్పిన సాధన పాటిస్తున్నప్పుడు ఇవి కర్మలు కాలిపోతూ ఉంటాయి. దానికి వేరే మార్గం లేదు. మీరు యజ్ఞాలు చేసినా యాగాలు చేసినా కర్మ దిగదు, పుణ్యం వస్తుంది. నీ లోపల ఉన్న సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు దిగాలి అని అంటే ప్రాణ కర్మ చేయాలి, ఆత్మ కర్మ చేయాలి, లోపల ఆంతరంగిక కర్మ జరగాలి. ఆ కర్మ రహస్యం గురువే చెప్తాడు, నీకు బయట ఎక్కడ దొరుకుతుంది? బయటంతా బాహ్య కర్మకాండలు పడేయవు. ఆంతరంగిక ప్రాణ కర్మకాండ గురువు నేర్పుతాడు. నీ లోపల ప్రాణ శబ్దముతో ఏకత్వం పొందే విద్య గురువు నేర్పుతాడు. ఆ మోక్షాన్ని ఏ రకంగా పొందాలో గురువు నేర్పుతాడు. ఆ రహస్య సాధనను నీ ఆంతరంగికంలో ఏకంగా, నిశ్చయంగా, నిశ్చలంగా నువ్వు ఎంతెంత చేస్తూ ఉంటావో నీ యొక్క దారి తప్పుతుంది. అందుకే నేను ఇంతకుముందు చెప్పాను, మహాప్రాణ విద్య ఎవరైతే సాధన చేస్తున్నారో వారికి నరక ప్రవేశం లేదు అని చెప్పాను. ఎంత స్టేట్మెంట్ ఇది! ఎందుకు లేదు? కారణం ఉన్నది. నేను చెప్పేదానికి కర్మ గాలిపోతున్నది, మోక్షద్వారం వైపుకు వెళ్తున్నావు, ఆజ్ఞాచక్రం దాటి నీ యొక్క ప్రాణం ప్రవహిస్తే నీకేమవుతుంది అని అంటే ఆ కర్మ కాలిపోతుంది, కాలి బూడిదవుతుంది. కర్మ లేనప్పుడు యముడెక్కడా? శబరిమాత అని అంటారు, నా ప్రాణం యముడి చేతికి ఇక్కదు బిడ్డ అంటారు. ఎందుకంటే ప్రాణంను తీసుకుపోయి బ్రహ్మస్థానంలో కూర్చుండబెడతాం మేము, మా ప్రాణం యముడి చేతికి ఇక్కదు అని. ప్రాణవాయువుని తీసుకుపోయి బ్రహ్మరంధ్రంలో కూర్చోబెట్టడము మేం చేసే బ్రహ్మనిష్ట విద్య. నాకు మంత్రము, తంత్రము, యంత్రము వీటి గురించి ఎక్క పెద్ద తెలియదు. నాకు తెలిసింది ఒకటే, నా ప్రాణవాయువుని తీసుకుపోయి బ్రహ్మస్థానంలో నిలపడం, నాకు ఇష్టం వచ్చినప్పుడు ఈ మోక్ష ద్వారం కూడా బయటకు వెళ్ళడం, ఇదే నాకు తెలిసిన విద్య. అదే మీకు చెప్తున్నా. దీన్నే బ్రహ్మనిష్ట చేసే గురువులు అంటారు. ఈ బ్రహ్మనిష్ట చేసే గురువులు మీకు కోట్లల్లో ఒక్కడు కూడా కనిపించడు. కోట్లల్లో, నాటు వేలల్లో, లక్షలల్లో, కోట్లల్లో. మేము ఇన్ని కోట్ల జపం చేసినామని చెప్పే వాళ్ళు ఉంటారు. మాకు ఈ దేవత ఆ దేవత సాక్షాత్కారం అయిందని చెప్పే వాళ్ళు ఉంటారు. దేవీ దేవతల సాక్షాత్కారం అయిందని చెప్పే వాళ్ళు ఉంటారు. కానీ బ్రహ్మరంధ్రములో వీర బ్రహ్మేంద్ర స్వామి ఏదైతే నిష్ఠ చేస్తున్నారో, చేశారో, శబరిమాత ఏ నిష్ఠ చేశారో, నచికేతుడికి యమధర్మరాజు కఠోపనిషత్తులో ఏ విద్య నేర్పాడో, ఇవందరూ చెప్పినటువంటి ఆ నిష్టనే నేను అభ్యాసం చేస్తున్నాను, ఆ నిష్టలోనే ఉంటున్నాను, ఆ నిష్టనే మీకు చెబుతున్నాను. దాన్నే మహాప్రాణ విద్య అంటారు. అది చేస్తే మీకు ఏ పూజతో పని లేదు, ఏ మంత్రంతో పని లేదు. మీరు అనుకుంటారు నేను ఏదో మంత్ర జపం చేస్తాను, నేను ఏ జపం చెయ్య, నేను ధ్యానం కూడా చెయ్య, నేను నిష్టలో ఉంటా, లయస్థితిలో ఉంటా. పూజాకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమో జప, జపకోటి సమో ధ్యాన, ధ్యాన కోటి సమో లయ అంటుంది ఉత్తర గీత. ధ్యాన కోటి సమో లయ స్థితిలో ఉంటా, లయ స్థితి మాది డైరెక్ట్. మీకు ఏడ కనిపిస్తారు వీళ్ళు? ఎంతసేపు ఈ లెవెల్ చెప్పేటోళ్ళే ఉంటారు, కిందికి ఈ లెవెల్ చెప్పే వాళ్ళు దొరకరు, దొరికినా వాళ్ళు బయటకు చెప్పరు. ఎందుకంటే మా శిష్యుడు బ్రహ్మము అటు పోయినట్టు ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ మొన్న చెప్పిండు అక్కడి నుంచి ఫోన్ చేసి, గురువు గారు మీరు చెప్పిన విద్య ఈడెవరు చెప్పరు, ఏ కిస్కు బి నై బతానయ్యా మహావిద్య హయ అని అంటున్నారు. మరి నీకెవరు చెప్పిరయ్యా అని అంటే మా గురువు అందరికీ చెప్తానంటే, అట్లా చెప్పొద్దు, ఎందుకు చెప్తున్నారు ఇది, మేము మా గురువుల దగ్గర 12 ఏళ్ళ నుండి నేర్చుకున్నాం, ఇది మహావిద్య అంటే చెప్పొద్దు అన్నట్టు. అది హిమాలయాలకు పోయి అతనికి 12 ఏళ్ళు సేవ చేస్తే 12 ఏళ్ళ తర్వాత చెప్పే విద్య తొలి రోజు చెప్తున్నా మీకు. మీరు 12 ఏళ్ళు సాధన చేస్తే సిద్ధుడైపోతారు, నా లెక్కన ఒక సిద్ధుడైపోతారు, ఇంకా అవసరమైతే నన్ను మించిపోతారు. అటువంటి విద్య నేర్పుతున్నానయ్యా నేను. I'm feel proud about this. నేను గర్వపడుతున్నా, ఇది దాచుకోకుండా చెప్పడంలో నేను ఆనందపడుతున్నా. ఇది గురువుల యొక్క అనుగ్రహంతో చెప్తున్నా అంటే దాచుకోలేని తత్వము. మీ అందరూ తరించాలి, మీకు సమయం వేస్ట్ కావద్దు, మీరు బాగుపడాలి, ఈ కర్మల వలయం నుంచి బయటపడాలి, యముడి నుంచి బయటపడాలి అని. కనీసం ఈ మహాప్రాణ విద్య సాధన చేసినా మీకు నరకం ఉండదండి. నేను అది కూడా చెప్తున్నా మీకు. అంటే నరక భయం బాగుంటుంది చాలామందికి, మీకు నరక భయము లేదు. నేను చెప్తున్నా మీకు, మీ దగ్గరికి యముడు రాడమ్మా, యమధర్మరాజు సాక్షిగా మీ దగ్గరికి యముడు రాడు అని చెప్తున్నా మీకు. మీ దగ్గరికి వస్తే శివుడు శివదూతలే. నేను చెప్తున్నా మీకు, ఇది గురు పౌర్ణమి నాడు నేను చెప్తున్న అభయం ఇది. ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నా, ఎంత శక్తివంతంగా చెప్తున్నా ఈ మాట. ఎందుకు చెప్పాలనా? That's the truth. ఇది సాక్షాత్తు ప్రమాణం ఉన్నది. యమధర్మరాజు యొక్క చెప్పిన విద్యనే నేను చెప్తున్నా కాబట్టి ఆయననే చెప్పి నీ విద్య చేస్తే నీకు నరకం ఉండదు, మరణం తర్వాత జీవించి ఉంటావు, అంటే నిత్యం శాశ్వతం స్థితిలో నువ్వు ఉంటావు అని చెప్తున్నాడు.
Shivaraja yogi Krishna swamiji దీక్ష ఇచ్చారు అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ఒక్క గురువుతో సంబంధం కాదు, మీ వెనక యోగుల బెటాలియన్ ఉంటుంది, యోగుల బెటాలియన్. ఏదో నేను ఉంటాను అనుకునేరు, నేను కాదు, నా వెనక ఒక బెటాలియన్ పనిచేస్తుంది అంతా. ఎన్ని అద్భుతాలు. ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు ఇక్కడికి విశాఖపట్నం నుంచి కూడా వచ్చిండ్రు, గుంతకల్కి వెళ్ళి వచ్చిండ్రు, బెంగళూరుకి వెళ్ళి వచ్చిర్రు, బొంబాయికి వెళ్ళి వచ్చిర్రు, తిరుపతికి ఎందరు. ఇప్పుడు ఇది ఒక ఏమన్నా నిర్మలోళ్ళు ఉన్నారా ఇలా? నిర్మలోళ్ళు ఉన్నారు ఇలా? నిర్మలోళ్ళు చేయలేమండి అమ్మ, చూసిండ్రా? లేరు, ఉన్నారు కట్టేట నలుగైదుగురు. అంటే మేము ప్రచారం చేయలే, కేవలం శిష్యులకు ఫోన్ పోయింది వచ్చిర్రు. ఎక్కడ కూడా ఈవెన్ మన యూట్యూబ్లో కూడా ప్రచారం చేయలేదు. ఏ ప్రచారం లేకుండా ఇంత వానలు ఇంతమంది ఎందుకు వచ్చారు? జనరల్గా నిర్మలులకి ఈ ఇంటోళ్ళు, ఈ ఇంటోళ్ళు, పక్కింటోళ్ళకి, వాడకట్టోళ్ళు ఎవరు రాలే. మొత్తం ఉన్నదంతా అవుట్ ఆఫ్ నిర్మల్ శిష్యులుగా ఉన్న వాళ్ళు, నా దగ్గర దీక్ష తీసుకున్న వాళ్ళు, కుంకుమార్చనకు వచ్చిన వాళ్ళు, ఈ భక్తులకు మాత్రమే స్పెషల్. ఎందుకంటే ఇటువంటి గొప్ప వరము నేను ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తానా? పబ్లిసిటీ చేసి ఇచ్చుకునేదా? ఇది అసుంటిది కాదు. ఇది పరిపూర్ణమైన బాధ్యత వహించడం కాబట్టి లిమిటు ఎంపిక చేసిన శిష్యులకే ఫోన్లు వచ్చినాయి, అందరికీ రాలేవు, అందరికీ రాలేవు ఫోన్లు. మీరు అనుకుంటున్నారేమో ఫోన్లు వచ్చిన వాళ్ళు వచ్చారు, కొందరు వీలుగాక రాకపోయి ఉండవచ్చు బహుశా, అది వేరే విషయం. అందుకే అందరూ ఆహ్వానితులేని పెట్టలే, ఫోన్ వచ్చిన వాళ్ళే ఆహ్వానితులు. మీకు ఫోన్లు వచ్చినాయా? ఫోన్లు చేతులు లేపండి. మరి ఎందుకు వచ్చినాయి? నేను ఏపిత్తి వచ్చినాయి. ఎందుకు ఏపించినా? ఇవల్ల మీకు ఈ గురు పౌర్ణమికి వెళ్ళి మీ పూర్తి బాధ్యత, మీ యొక్క ప్రతి దానికి ఈ లిస్టు వేరుంటుంది, ఈ లిస్టు మీద నా దృష్టి వేరుంటుంది. కంపల్సరీగా ఈ గురు పౌర్ణమి తర్వాత నాకు బాధ్యత పెరుగుతుంది మీ మీద, మీ యోగ క్షేమాల గురించిన బాధ్యత. యోగం క్షేమం అంటే ఆత్మజ్ఞానం మరియు భౌతిక క్షేమం. నేను ఇందాక అన్నా కదా, ఏది కోరద్దు, గురువుని మోక్షం కోసమే పట్టుకోవాలని. మీకు ఆ ఉద్దేశం కరెక్టే, కానీ గురువుగా నాకు అట్లుండదు. మీరు ఆరోగ్యవంతంగా, ఐశ్వర్యవంతంగా, ఆనందంగా, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, ఆనందం, ఈ మూడు ప్లస్ బ్రహ్మజ్ఞానం పూర్తి స్థాయిలో వర్ధిల్లాలి. 200% హెల్త్, 200% ఆరోగ్యము. అందరు 100% ఉంటే మీరు 200% ఉండాలి.
అంటే రోగాలు కూడా ఉండే ఈ విద్య చేస్తే, నేను చెప్పినట్టు చేస్తే. ఇప్పటి నుంచి నేను చెప్పినట్టే అంటే ఇక మీకు ఏ కొంచెం మీ వీలంటే ఏం చేస్తలేరు, చెప్పినట్టు చేయడమే. ఇక కొంచెం స్ట్రిక్ట్ ప్రిన్సిపల్ అయిపోతా. 200% ఆరోగ్యం, 200% ఐశ్వర్యం. నెలకు పక్కోళ్ళు 20,000 సంపాదిస్తే నువ్వు 40 సంపాదించాలి. అంటే ఇది నేను ఎన్నుకున్న విధానం. అందరు గురువులు ఇట్లా చెప్పరు, అన్ని వదిలేని ఆయన అననే గురువులు ఉంటారు. నేను అన్ని పట్టుకోని ఆయన, అన్నిట్లో ఉండి నువ్వు అంటకుండా ఉండాలా, మోక్షం పొందాలా, ఇది నేను చెప్పేది. నువ్వు అన్నిట్లో ఉండాలా, అంగట్లో కూర్చున్నా నువ్వు నిష్టలో ఉండాలా. అంగట్లో అంగడి ఉంది నా గురువు గారు డిస్టర్బెన్స్ అవుతుంది కాదు, అంగట్లో కూడా కొద్దిగా టైం దొరికితే నీ యొక్క సహజ నిష్టలో ఉండాలా, స్థితిలో ఉండాలా. యథా గురు తదా శిష్య. నేను అట్లనే ఉంటా కాబట్టి మిమ్మల్ని అట్లనే తయారు చేస్తా. ఇది చాలా టఫ్, కానీ నాకు ఈజీ. నేను ఏకాంతంలో పోయి ధ్యానం చేస్తా అంటే అది ధ్యానం కాదు, నువ్వు ఏకాంతివి కాదు. అంగట్లో కూర్చున్నా నువ్వు ఏకంగా ఏకాంతంగా ఉండాలి. అందరిలో ఉండి కూడా నువ్వు అద్భుతాలు సాధించాలి. అన్ని పనులు చేస్తూ అందరికంటే ఎక్కువ సంపాదిస్తూ నువ్వు అద్భుతాలు సృష్టించాలి. అన్ని తినాలా, అంటకుండా ఉండాలా. ఉల్లిగడ్డ తినా, ఎల్లిగడ్డ తినా, కాకరకాయ తినా, అది తినా, ఇది తినా అనుకుంటా ఏం తినకుండా తయారై బక్క చిక్కిపోతున్నారు అందరు. హిమోగ్లోబిన్ నశిస్తున్నది. ఎందుకు నశిస్తుంది అంటే అది తినక, చక్కగా తినక. ఈ మధ్యన నాకు ఈ ఫిర్యాదు లెక్కనే హిమోగ్లోబిన్ తక్కువైపోయిందట. మరి నీకు ఎవడు తినద్దు అన్నాడు. నేను అన్నాను. అంటే మన విధానంలో సర్వము వదులువని ఏం లేదు. పటిష్టంగా ఉండాలి, బలంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, ఆత్మజ్ఞానిగా వర్ధిల్లాలి. పరిపూర్ణ జీవితం అంటే ఇది. నువ్వు బికారిగా పుట్టడం తప్పు కాదు, బికారిగా సావడం తప్పు. నేను ఇచ్చే విద్యతో మీరు సంకల్ప శక్తిని వాడుకోవచ్చు. గురువుగా నా సంకల్పం ఉంటుంది మీరు చేసే పనులకు. నా శిష్యులు చేసే పనులు విజయవంతం అవుగాక అని నేను ధ్యానం చేస్తా ఇప్పటి నుంచి మీ మీద. అందుకే ఈ వీడియోలు, ఈ ఫోటోలు బాగా తీపించుకుంటున్నా. ఎందుకంటే రోజు టీవీలో పెట్టుకుని నేను ఇప్పుడు చూడాలి మీ అందరినీ.
చూసుకుంటా ఎవరైతే ఉన్నారో వీరందరూ ఆత్మజ్ఞానులు గాక, వీళ్ళంతా ధనవంతులు అవుతురు గాక, వీళ్ళంతా ఆరోగ్యంతో వర్ధిల్లుదురు గాక. ఇక సంకల్పాలు పంపుతూనే ఉంటాం మీకు అందరికీ. దీన్నే కూర్మ దీక్ష అంటారు. ఇవాళ ఇచ్చి పంపేది కాదు, మీకు ఇచ్చి నేను తల మీద భారం పెట్టుకున్నట్టుగా. ఇప్పటిదాకా అలక్ నిరంజన్ ఉన్నా ఇప్పుడు సమైక్య నిరంజన్ అన్నట్టు. అంటే గురువు శిష్యుణ్ణి ధ్యానిస్తూ ఉండడం, ఇది కృపాదీక్ష అంటారు. దీనికే చెప్తున్నాడు చూడండి, సద్గురువు లభించిన వారి కర్మ లెక్క సమాప్తం అవుతుంది అంటారు నానక్. అంటే కర్మ లెక్క సమాప్తం అవుతుంది. గురు అర్జున్ దేవ్ గారు ఇలా అంటారు, సద్గురువు నాకు నామపు మూలధనం ఇచ్చారు, నా మనసు తాపము కర్మల చిట్టా అంతము అయింది, చించివేయబడినది. ఇక యమధర్మరాజు ఏం చేయగలడు? ఏ జీవినైతే సంతు సద్గురువు తమ శరణు చేర్చుకుంటారో అతనిపై తమ ముద్ర చిహ్నం వేస్తారు. యముడు గాని అతని దూతలు గాని ఆత్మ నుండి కర్మల జరిమానా లేక సుంకము వసూలు చేయడు. అంటే యమధర్మరాజు అతని దూతలు కర్మకి ఇది బాధ్యుడు, నువ్వు ఇది చేసుకో, ఈ సుంకంని అంటే నీకు ఈ శిక్ష ఈ శిక్ష అని నరకంలో వేయడం ఉండదు. ఎందుకంటే సద్గురువు నాకు నామపు మూలధనం ఇచ్చాడు అని వాళ్ళ లిటరేచర్లోనే చెప్పారు. నామ మూలధనం అంటే ఏంది? పరమాత్ముని ఏరే మార్గం నాకు చెప్పాడు, ఉపదేశం ఇచ్చాడు, నేను ఆ ఉపదేశంలో ఉన్నాను, ఇంకా నాకేం భయం యముడితో అని అంటున్నారు. అందుకే నరక కూపము అనేది ఇప్పటి నుంచి మీరు మర్చిపోండి. మీకు ఓన్లీ ఆత్మరాజ్యము, ఆత్మస్వర్గ మోక్ష రాజ్యము గురించి ఆలోచించండి. ఆలోచిస్తారా? నరకంకు భయం లేదు కదా. ఇక చెప్పినా గురువు చెప్పిండు మాకు నరకం లేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏంది నేను చెప్పినట్టు వింటేనే మళ్ళీ నా మీద వేశారు అన్నీ. నెక్స్ట్ గురువు నుంచి గురువు.